హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఒక పది పదిహేను నిమిషాల్లో ఇన్స్టెంట్గా దోశలు అయితే వేశాను. అది కూడా హెల్తీగా చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. ఇదైతే నేను పచ్చి కొబ్బరితో చేశాను. మనకు దగ్గర ఒక పచ్చి కొబ్బరి, ఒక కప్పు రవ్వ అనేది ఉంటే చాలు, మనమైతే ఈజీగా చేసేయచ్చు అప్పటికప్పుడు. ఎలాంటి పిండిలు రుబ్బకుండా, మిక్సీ పడకుండా, నానకుండా నానబెట్టకుండా, ఒక అంటే ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ఏం చేయకుండా అప్పటికప్పుడు మనము చేయొచ్చు అన్నమాట. ఇప్పుడైతే నేను ఎంత బాగా వచ్చాయో చూడండి. అప్పటికప్పుడు చేసినా కూడా చాలా బాగా వచ్చినాయి దోశ. చూస్తున్నారు కదా వేసిన దోశనైతే. ఇంకా మనము ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే నేనైతే వీడియోలో క్లియర్గా చూపించాను, చూసేసేయండి. ఒకవేళ నేను చేసిన విధానం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది లైక్ అనేది ఇవ్వట్లేరు, ప్లీజ్ లైక్ అనేది చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనము ఒక గిన్నె అయితే తీసుకున్నాను నేను. గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న కప్ అంతా సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. అందులో నేను ఒక కప్పు ఒక కప్పు వరకు అయితే చిన్న కప్పు పెరుగు అనేది వేసాను, చిక్కడిది. అయితే ఉంటే అలాగే వేసుకోండి, నేనైతే ఇంకా నా దగ్గర చిక్కగా ఉందని చెప్పి ఇంకా అందులో ఎలాగ వాటర్ వేస్తాం కదా అని చెప్పి అలాగే వేసాను అనమాట. అందులో కొంచెం వాటర్ అనేది కూడా వేసుకోవచ్చు, వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ పెరుగు అనేది ఎందుకు యూస్ చేశానంటే హెల్త్ కోసము. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ దోశలు కూడా బాగా వస్తాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. చాలామంది ఈనో వేస్తున్నారు, ఈనో అస్సలు వేయకూడదు. ఈనో వేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అది అసలు మంచిది కాదు కూడా. ఇలా కర్డ్ వేసుకొని చెయ్యండి, చాలా మంచిది హెల్త్కు. ఇప్పుడైతే కలిపేసి నేనైతే ఇలా ఒకసారి కలిపేసుకొని మనము కొంచెం రవ్వ నానాలి, ఒక వన్ మినిట్ టూ మినిట్స్ సరిపోతుంది. ఈలోపు మనం పచ్చి కొబ్బరి తీసుకొని అవన్నీ చేసుకునే లోపు ఇది నానిపోతుంది, పెద్దగా నానాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా నేను కొబ్బరి అయితే ముక్కలు తీసేసుకొని కల్ కట్ చేసుకొని పెట్టుకునే లోపు ఇక్కడ మూత అయితే పెట్టుకుంటాను నేను. చూసారు కదా, మూత తీసి నేనైతే కట్ చేసుకొని వచ్చాను. ఆ క్లిప్ అయితే చూపించలేను, కాకపోతే కొబ్బరి ముక్కలు అయితే నీట్గా కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను అన్నమాట. చూసారు కదా, ఈలోపు అది కూడా నానింది కొంచెం. ఇంకా నానిన రవ్వని ఈ కట్ చేసిన కొబ్బరి ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని ఫస్ట్ అయితే పచ్చి కొబ్బరి పట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ముక్కలు ముక్కలుగా ఉండిద్ది అనమాట. ఆ రెండు కలిపి ఒకేసారి పడితే అవ్వదు. నేనైతే ఒకేసారికి పట్టేశాను అన్నమాట. రెండు ఒక్కొక్కటిగా పట్టాను. ఫస్ట్ కొబ్బరి పట్టి తర్వాత రవ్వ అనేది అందులోని వేసేసి మొత్తం ఒకేసారి పట్టుకొని వచ్చాను అన్నమాట. చూసారు కదా, ఇలా పట్టుకోవాలి మనం. మిక్సీకి అయితే మెత్తగా రుబ్బుకోవాలి, మరి మెత్తగా అవసరం లేదు, మరీ కొంచెం బరకగా అవసరం లేదు, మీడియంగా పట్టుకోవాలన్నమాట. మనకు ఈజీగా దోశ అనేది కొంచెం మెత్తగా ఉంటే బాగుండదు, అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే అందులో దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా పెనం పెట్టేసుకొని స్టవ్ మీద దోశ వేయడమే. చాలా అంటే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడండి, నేను అప్పటికప్పుడు కలిపినా కూడా ఎంత బాగా వస్తున్నాయో దోశలు, చూసారు కదా. నాదైతే కొంచెం దోశ పెనం కొంచెం బాగాలేదులేండి, అయినా సరే వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఆ దానిపైన కొంచెం నెయ్యి వేస్తున్నాను. మా పిల్లలకైతే నెయ్యి వేసేయడం అంటే ఇష్టం, చపాతీలోకైనా దేంట్లోకైనా నెయ్యి వేసుకుంటూ ఉంటారనమాట. అందుకని చెప్పి ఇక్కడ మా బాబు వచ్చి నిలుసున్నాడు, వాడికైతే వేస్తున్నాను నేను. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో అసలు. నేను ఇందులో చూసారు కదా, ఏమీ వేయలేను, జస్ట్ సాల్టు, పచ్చి కొబ్బరి, రవ్వ, పెరుగు మాత్రమే. చూసారు కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మళ్ళీ వేస్తున్నాను చూడండి ఇంకోటి. చూసారు కదా, నాకు పెనం సరిగ్గా లేదు, అందుకని చెప్పి నేను చిన్న కొంచెం సైజు చిన్నగా వేసాను అన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా హెల్త్కి అయితే మంచిదండి. పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం రోజు కొంచెం తినండి, చాలా మంచిది హెల్త్కి అయితే. పిల్లలకు కూడా పెట్టండి, మంచిది కొబ్బరి. అందరికీ తెలిసే ఉంటుంది, అయినా నేనైతే ఒకసారి చెప్తున్నాను అన్నమాట. ఇలా ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో ఇలా ఇంటిల్లిపాది తినే అంత దోశలు ఎంత బాగా వేసానో, ఎంత బాగా వచ్చాయో చూసారు కదా. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి వీడియో కింద, ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియో ఎలా వచ్చిందో కూడా కామెంట్ అనేది పెట్టండి. ఒకవేళ మీరు చేసుకు మా రెసిపీ నచ్చి మీరు చేసుకుంటే కనుక ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ పెట్టండి. తప్పకుండా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.